Welcome to MASS T V. పరిసరాల పరిశుభ్రతకు ప్రతి ఒక్కరూ దృష్టి సారించాలని, కాకినాడ నగరాన్ని స్వచ్ఛంగా సుందరంగా తీర్చిదిద్దుకునే బాధ్యత అందరిపైన ఉందని నగరపాలక సంస్థ కమిషనర్ భావన అన్నారు. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ కాకినాడ నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా కాకినాడ నగరంలోని ఫైవ్ కే రన్ నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని నగరపాలక సంస్థ కమిషనర్ భావన ఐఏఎస్ జెండా ఊపి ప్రారంభించారు. పారిశుద్ధ్య మెరుగుకు చేపట్టాల్సిన పలు అంశాలను అందరినీ ఆలోచింపజేసేలా వివరించారు. పరిశుభ్రతపై అందరూ దృష్టి సారించి ఆరోగ్యపరమైన వాతావరణాన్ని కల్పించాలని సూచించారు. ముఖ్యంగా యువత ఈ కార్యకలాపాల్లో యాక్టివ్గా ఉండాలని సూచించారు. స్వచ్ఛతా హీ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా పదిహేడు రోజుల పాటు నిర్వహిస్తున్నామని, అక్టోబర్ రెండవ తేదీన గాంధీ జయంతితో ఈ కార్యక్రమం పూర్తవుతుందన్నారు. ఈ కార్యక్రమం లక్ష్యం సంపూర్ణంగా స్వచ్ఛందంగా ఉండడమేనన్నారు. దీనిలో భాగంగా స్వచ్ఛతా హీ భాగీరథి సయార్, స్వచ్ఛతా హీ సేవ, సఫాయి మిత్ర, సురక్ష, షివర్స్ ఇలా మూడు థీమ్లలో ఈ కార్యక్రమాన్ని రూపొందించామని తెలిపారు. శామ్ ఇన్స్టిట్యూట్ విద్యార్థులు, హాకీ క్రీడాకారులు, పలువురు విద్యార్థులు ఆ ఉత్సాహంగా పాల్గొని వివేకానంద పార్కు నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు ఫైవ్ కే రన్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ కార్యదర్శి యేసుబాబు వ్యాఖ్యాతగా వ్యవహరించగా S C Satyakumari, E E Madhavi, M H doctor Prithvicharan, T P R O Shailaja తదితర కార్య తదితర అధికారులు.
Staff also for organizing this uh, lovely uh, uh, thank you. So అందరికీ చాలా చాలా ధన్యవాదం. Thank you so much.
స్వాతంత్ర్యం కల్పించారు. ఇప్పుడు దేశాన్ని పరిశుభ్రంగా కాకుండా స్వచ్ఛత, అభివృద్ధి గురించి కూడా రైట్ హ్యాండ్ ముందుకు చెప్పి నేను ప్రతిజ్ఞ చెప్తాను. దాని ప్రకారం మీరు అందరూ కూడా చెప్పాలని తెలియజేస్తున్నాను. స్వచ్ఛత ప్రతిజ్ఞ మహా మరియు దీనికోసం సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. పరిశుభ్రత ఆంధ్రప్రదేశ్ సాధించే సేవ చేయడం మన కర్తవ్యం. నేను అశుభ్రతపరచను, ఇతరులను అశుభ్రం చేయనివ్వను. నేనులోని దేశాలు శుభ్రంగా కనిపిస్తున్నాయంటే వంద గంటలు, వారానికి రెండు గంటలు గంటలు సమయాన్ని కేటాయించేటట్లు చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. పరిశుభ్రత వైపు నేను వేసే ప్రతి అడుగును నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిశుభ్రంగా మార్చడంలో సహాయపడుతుందని నేను నమ్ముతున్నాను. స్వచ్ఛాంధ్రప్రదేశ్, స్వచ్ఛ భారత్.
ప్రచారం చేస్తాను. నేను ఈ రోజు నుండి నాతో పాటు.
Okay, so I thank all of you for being a part of this marathon drive. ఈ మ్యారథాన్ డ్రైవ్ మనం ఆ, ఒక ప్రోగ్రామ్ స్వచ్ఛత హీ సేవ కోసం పెడుతున్నాము. స్వచ్ఛత హీ సేవ, అందులో ఒక రెండు విషయం చాలా ఇంపార్టెంట్, మీ అందరికీ గుర్తుపెట్టాలి ఇది. స్వభావ్ స్వచ్ఛత అండ్ సంస్కార్ స్వచ్ఛత. స్వభావ్ అంటే ఒక హిందీ వర్డ్, స్వభావ్ అంటే నేచర్. ఓకే, సో స్వభావ్ అంటే బిహేవియర్. మన బిహేవియర్లో కూడా స్వచ్ఛత ఉండాలి. సంస్కార్ స్వచ్ఛత అంటే మన వాల్యూస్లో కూడా స్వచ్ఛత ఉండాలి. బట్ ఈ కార్పొరేషన్లో మనం సెవెంటీన్త్ నిన్న నుంచి ఫస్ట్ వరకు ఈ ప్రోగ్రామ్ మొదలు పెట్టడం జరుగుతుంది. ఎవ్రీ డే ఇలా అటువంటి ప్రోగ్రామ్స్ ఉంటాయి. సో నిన్న మనం ఒక హ్యూమన్ చైన్ ఫార్మ్ చేసాము. ఈరోజు ఇలా మ్యారథాన్ చేయడం జరిగింది. అండ్ ఒకరోజు సైక్లోథాన్, ఒకరోజు ఈకే ప్రోగ్రామ్, ఇలా అని చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. So with your people support like you, lovely people like you, I I think that we will be able to complete all the programs. So thank you so much for your participation and um, being a commissioner uh, for this corporation, I am committed to maintain proper sanitation. That involves two things: waste management and people participation, right? Without people participation, nothing is possible. కాబట్టి ఆ, మీ ఆ, ఇ- ఇ- ఇంట్లో ఎవరెవరు ఉన్నారు, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, ఎవరెవరు ఉన్నారు, అందరికీ చెప్పండి. To maintain sanitation is everybody's responsibility. అందరికి బాధ్యత ఇది. మన కార్పొరేషన్ మనం పెత్తనం చేస్తాం, మన చేతిలో ఏమేమి ఉంది అన్నీ చేస్తాము. We are fully committed, but it is everybody's everybody's responsibility. So I request all of you to be hundred percent committed towards maintaining.